పరిశీలన తీర్పిచ్చే ప్రయత్నాల్లో తలమునకలై ఉన్న చీఫ్ జస్టిస్ గవాయ్పై మతోన్మాద లాయర్ షూ విసిరి దాడికి యత్నించడం హేయమైన చర్య అని, భారత న్యాయ వ్యవస్థకు చీకటి రోజని బహుజన సమాజ్ పార్టీ భద్రాద్రి జిల్లా అధ్యక్షులు తడికల శివకుమార్ అన్నారు. మంగళవారం నాడు పాల్వంచ ప్రెస్ క్లబ్ భవనంలో మీడియా సమావేశం నిర్వహించి వ్యాఖ్యలు చేశారు. తక్షణమే ఆ మతోన్మాద అడ్వకేట్ రాకేష్ కిషోర్ అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లు బహుజనులు మూడవ ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా మారాలని, అందుకు వేదికగా బహుజన సమాజ్ పార్టీని స్వీకరించి బలోపేతం చేసుకుని రక్షణ పొందాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కోళ్లపూడి ప్రవీణ్, జిల్లా కార్యదర్శి ముత్యాలు, నియోజకవర్గ ఇన్ఛార్జి కొండర్ల రమేష్, పాల్వంచ పట్టణ అధ్యక్షుడు అబ్దుల్ హమీం, షేక్ సర్వర్ మియా తదితరులు పాల్గొన్నారు.
బహుజనులకు రాజ్యాధికారం అందించడం కోసం ఏర్పాటు కాబడ్డ అంబేద్కర్ రాజకీయ పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమైతే అంటాడో మూడవ ప్రత్యామ్నాయ శక్తిగా బహుజనులు ఎదగాలన్నాడో దాన్ని 1978 DS4, 1981, క్షమించాలి, 1978 బామ్సెఫ్, 1981 DS4 మరియు 1984 సమాజ్ పార్టీ ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కలలు నిజం చేసేందుకు కాన్షీరామ్ గారు రాజకీయ ఉద్యమం మొదలుపెట్టారు. అది మనకు 95లో నెరవేరింది ఉత్తరప్రదేశ్లో. ఉత్తరప్రదేశ్కు మాయావతి గారు 95 నుంచి 2000 దాకా 4 సార్లు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ఇప్పుడు కూడా ఐదోసారి 2027లో కూడా చక్కగా మనకు ఫలితాలు రాబోతున్నాయని సమాచారం. ఇక రాజకీయ అధికారం ఎందుకు కావాలి బహుజనుల కంటే, ఏదైతే ఇట్లాంటి దుశ్చర్యలు ఉంటాయో వాటికి రక్షణ కావాలంటే బాబాసాహెబ్ చెప్పినట్టు రాజకీయ అధికారంలో లేని జాతుల పైనే దాడులు జరుగుతాయి, రాజకీయ అధికారంలో లేని కులాలపైనే దాడులు జరుగుతాయి, రాజకీయ అధికారంలోకి రాని కులాలు అంతరించిపోతాయి అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఒక వన్ క్యాస్ట్ ఆర్గనైజేషన్ కాదు బహుజన్ సమాజ్ పార్టీ అంటే. బహుజన్ సమాజ్ పార్టీ అంటే 7643 కులాల సమ్మేళనం. ఈ 7600 కులాలుగా విడివడి ఉన్న ఈ దేశ కుల వ్యవస్థని బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు జనరల్ కేటగిరీగా 4 వర్గాలుగా తయారు చేశారు. అంటే కుల నిర్మూలన మొదటి అంశం అది. రెండే రెండు వర్గాలుగా మార్చి కుల నిర్మూలనకు బహుజన్ సమాజ్ పార్టీ బీజం వేసింది. కుల నిర్మూలన కోసం బహుజన్ సమాజ్ పనిచేస్తుంది అని పాత్రికేయ మిత్రులకు మా వంతు కోసం ఈ మూడో అంశాన్ని మీ దృష్టికి తీసుకురావడం కోసం.
గారి మీద దారుణ కాండకి తెగబడ్డటువంటి అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ఆయన దాడిని మేము తీవ్రంగా ఇటువంటి చర్య అర్జెంటుగా అరెస్ట్ రాని సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు బహుజన సమాజ్ పార్టీకి అయితే సమాజ్ పార్టీ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం.